నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం రాజా వీధిలో ఉన్న ఆర్వీఎం హై స్కూల్ ఎదురుగుండా కొత్తగా నూతనంగా మెడిప్లస్ స్టోర్ని ఓపెన్ చేస్తున్నారు మెడికల్ షాపు. వీళ్ళు చెప్పేది ఏంటంటే వీరి దగ్గర వస్తువులు కొంటే, మెడికల్స్ సంబంధించి ఏదైనా కొంటే 50 to 80% ఇస్తున్నాము, భారీ ఆఫర్లు అని చెప్తున్నారు. వీళ్ళది ప్రారంభోత్సవం మటుకు ఎల్లుండి శనివారంలో జరుగుతుంది. అసలు ఇక్కడ లోపల ఏమేమి ఆఫర్లు ఇస్తున్నారు, నిజంగా వీళ్ళు చెప్పినట్టు 50 to 80% offer ఇస్తున్నారా లేదా అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం యశ్వంత్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మనం సూపర్వైజర్ యశ్వంత్ గారితో ఉన్నాము. వారు ఎల్లుండి ఇక్కడ మెడిప్లస్ని ఘనంగా ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 480 షాపులు పైగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 2 రోజుల్లోనే 500 షాపులు దాటుతున్నాయని చెప్తున్నారు. అసలు ఇక్కడ ఏమేమి ఆఫర్లు ఇస్తున్నారు, ఏం జరుగుతుందో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అసలు ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అసలు ఇక్కడ మీకు ప్రత్యేకతగా ఏం ఆఫర్లు ఇస్తున్నారు?
మేము వచ్చేసి రేపు శనివారం అనగా 30వ తారీఖు 10:30కి షాప్ ఓపెనింగ్ ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే మెడిసిన్ మీద 50 నుంచి 80% డిస్కౌంట్ ఇస్తాము. అందుకు గాను మనం ఒక మెంబర్షిప్ తీసుకోవాలి. దానికి 50 రూపాయలు పెట్టి మెంబర్షిప్ తీసుకుంటే సంవత్సరం పాటు మెంబర్షిప్ ఉంటుంది. మీరు తీసుకునే మెడ్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్ ఏదైనా సరే 50 నుంచి 80% డిస్కౌంట్ వస్తుంది.
ఇప్పుడు వెంకటగిరిలో ఎన్నో బ్రాంచ్ మీది ఇది?
ఇది మూడో బ్రాంచ్ అండి. మొదటగా తూర్పు వీధిలో ఒక బ్రాంచ్ పెట్టాము, అది చాలా బాగా నడుస్తుంది. రెండో బ్రాంచ్ వచ్చేసి కొత్త బస్ స్టాండ్ దగ్గర ఒకటి పెట్టాము. ఇది వచ్చి మూడో బ్రాంచ్ అండి, రాజా వీధిలో పెట్టింది.
ఇప్పుడు మెడికల్ షాప్ చరిత్రలో ఇంతవరకు 50 to 80% అనేది ఇంపాసిబుల్, ఎవరు ఇవ్వటం లేదు. మీరు ఇస్తున్నారు అని చెప్తున్నారు, అది వాస్తవమేనా?
ముమ్మాటికి వాస్తవం అండి. ఎందుకనంటే 50 నుంచి 80% డిస్కౌంట్ ఇవ్వడం అనేది బయట మెడికల్ షాప్స్ వాళ్ళకి అసాధ్యం. ఎందుకంటే మాకు సాధ్యం. ఎందుకంటే మాకు భారతదేశం మొత్తం మీద 4000 షాప్స్ ఉన్నాయి. ఈ 4000 షాపులకు గాను మేము మెడిసిన్ అనేది డైరెక్ట్గా కంపెనీ ఏదైతే తయారు చేస్తారో వాళ్ళ దగ్గర నుంచే మేము తయారు చేయించుకొని మార్కెటింగ్ కాస్ట్ కానీ డిస్ట్రిబ్యూషన్ కాస్ట్ కానీ ఇవన్నీ ఏం లేకుండా డైరెక్ట్గా కస్టమర్స్కే మేము డిస్కౌంట్ అనేది ఇవ్వగలుగుతున్నాం.
ఈ మెంబర్షిప్ అనేది ఎవరైనా తీసుకోవచ్చా? పర్టికులర్గా ఇంకేమైనా ఉన్నాయా?
ఎటువంటి ఏం లేవండి. ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా సరే వీళ్ళందరూ కూడా మెంబర్షిప్ తీసుకోవచ్చు. కేవలం వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ పైన మనం మెంబర్షిప్ క్రియేట్ చేస్తాము. దానికి గాను సంవత్సరం పాటు వ్యాలిడిటీ ఉంటుంది. దానికి కేవలం 50 రూపాయలు పెట్టి చేయించుకోవాల్సి వస్తుంది.
శశిధర్ గారు, మీరు చెప్పండి. ఇప్పుడు వెంకటగిరిలో ఎన్నో మెడికల్ షాపులు ఉన్నాయి, చాలా మెడికల్ షాపులు ఉన్నాయి. ఆ మెడికల్ షాపులకి మీ మెడికల్ షాపులకి ప్రత్యేకత ఏంటి? ఈ కస్టమర్ వచ్చిన వాళ్ళకి మీరు ఏ విధంగా ఆఫర్లు ఇవ్వగలుగుతారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు మిడ్ ప్లస్లో మిడ్ ప్లస్ బ్రాండ్స్ మీద 50 to 80% discount ఇస్తాము. అదేవిధంగా అదర్ కంపెనీల్ని తీసుకున్నట్లయితే 20% డిస్కౌంట్ అనేది ఇస్తాము. అదేవిధంగా హోమ్ డెలివరీ అవకాశం కూడా మా మిడ్ ప్లస్లో ఉంటుంది.
అంటే 50 to 80% అంటే ఓన్లీ మీ మెడిసిన్ తయారీ మీదే ఉంటుందా, అన్నిటి మీద వస్తుందా?
మా మెడిసినే మెడ్ ప్లస్ మెడిసిన్ మీద
అంటే మీ మెడిసిన్ అంటే ఏం మెడిసిన్ అది?
ఇప్పుడు ఒక టాప్ 5 కంపెనీలు ఫార్మా కంపెనీలు ఉన్నాయనుకోండి, డాక్టర్ రెడ్డీసు, అరిస్టో, అబౌట్, అజంతా ఇలాంటి కంపెనీలు తయారు చేసే దగ్గర మా మిడ్ ప్లస్ కూడా తయారు చేపిస్తుంది. ఇంతకుముందు సార్ చెప్పినట్టు మాకు 5000 బ్రాంచెస్ భారతదేశం వైడ్ ఉన్నాయి. అందువల్ల మాది కూడా పెద్ద మార్కెటింగే కాబట్టి డైరెక్ట్గా కంపెనీలు అక్కడ తయారు చేపించి మేము మ్యానుఫ్యాక్చరింగ్ టు కస్టమర్ తయారు చేసిన తర్వాత కూడా మా మందులు నాణ్యత, గాఢత ఒకటికి 2 సార్లు చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాతే మార్కెట్లోకి వస్తాయి. ప్రజలకి అనుకూలంగా ఒక 4000 అయ్యే ఒక అతనికి 4000 అవుతుంది అనుకోండి, మా medicine mid plus medicine 50 to 80%లో కానీ తీసుకుంటే ఒక 2,500 నుంచి 2000 లోపు మెడిసిన్ అయితే అందుబాటులో ఉంటుంది. అంటే ఒక కస్టమర్కి 1500 రూపాయలు తగ్గుతుంది. సో ఆ విధంగా మిడ్ ప్లస్ ప్రజలకి అందుబాటులో ఉండాలని 50 to 80% medicine తీసుకొచ్చింది. దానికి సార్ చెప్పినట్లు ఇంతవరకు మా సూపర్వైజర్ సార్ చెప్పినట్టు ఒక మెంబర్షిప్ అనేది తీసుకోవాలి. అది మస్ట్ అండ్ should compulsory కూడా ఆ మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా కూడా ఆ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం.
నువ్వు మెంబర్షిప్ కంటే ఖచ్చితంగా మీ దగ్గరికి ఏదైనా ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ అటువంటి కావాలా? ఓన్లీ మొబైల్ నెంబర్ చెప్తే సరిపోతుందా?
ఏం కాదు, ఒక మొబైల్ నెంబర్ ఉంటే చాలు. ఓటీపీ చెప్తే మేము రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 1 year ఉంటుంది. ఈ డేట్కి మనం ఎప్పుడైతే చేసుకుంటామో మళ్ళీ వచ్చే సంవత్సరం అదే డేట్ వరకు ఉంటుంది. మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది అంతే.
ఇప్పుడు మెంబర్షిప్ తీసుకున్న దానివల్ల వాళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు? మీ దగ్గర మెంబర్షిప్ తీసుకున్నారు, వాళ్ళకి ఏ విధంగా మీకు ప్రయోజనాలు కల్పిస్తున్నారు?
అదే ఇప్పుడు చెప్పాను కదా, 50 to 80% mid plus medicine. అదేవిధంగా హోమ్ డెలివరీ అవకాశాలు ఉంటాయి. ప్లస్ ఏదైనా హోమ్ నీడ్కి సంబంధించినట్టు కూడా వాళ్ళకి 50 to 80% offer ఉంటుంది. సపోజ్ ఒక బాత్రూమ్ క్లీనరు, ఒక టాయిలెట్ క్లీనరు 200 రూపీస్ MRP ఉన్నది, 108 రూపీస్కే అలా వస్తుంది. అంటే ఆఫ్ రేట్కి వస్తుంది. అలా ప్రతి ఐటెం కూడా మిడ్ ప్లస్లో ఆఫర్ ఉన్నాయి.
శశి గారు, ఇప్పుడు మెడిప్లస్లో మెడిసిన్ మాత్రమే దొరుకుతుందా? వేరే అదర్ ఐటమ్స్ అయితే అన్నీ కనిపిస్తున్నాయి. ఈ అదర్ ఐటమ్స్ మీద మీరు ఏ విధంగా ఆఫర్లు ఇవ్వగలుగుతున్నారు?
అదర్ ఐటమ్స్ ఆఫర్స్ అంటే వీటిల్లో కొన్ని ప్రోడక్ట్స్, కంపెనీ ప్రోడక్ట్స్ 5% అయితే డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం. మా మిడ్ ప్లస్ కూడా కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అందుబాటులో ఉండడానికి కూడా వాటిల్లో మేము 50 to అవి కూడా 50% డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం. ఉదాహరణకి టెడ్డీ బార్ సోప్ ఉంది, అది 195 రూపాయలు MRP ఉంటుంది. దానికి 5% మాత్రమే డిస్కౌంట్ ఇవ్వగలుగుతాం. దాంట్లో ఇదిగోండి మాది బొన్నీ బార్ సోప్ ఉంది చూడండి, ఇది చిన్నపిల్లలకి యూజ్ చేస్తారు. ఇది కూడా 200 MRP ఉంటుంది. ఇది తయారయ్యే దగ్గరే మేము కూడా తయారు చేస్తాం. ఇది మేము 69 రూపాయలకే ఇస్తాం పిల్లలకి, కేవలం 69 రూపాయలకే ఇస్తాం.
కేవలం 69 రూపాయలకే.
నాణ్యతలో బ్రహ్మాండంగా ఉంటుంది. క్వాలిటీ కానీ చెకింగ్ కానీ అన్నీ ఒకటికి 2 సార్లు చెక్ చేసిన తర్వాతే మా బ్రాండు మాదనేది బయట వస్తుంది. మీకు నాణ్యత కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా ఇప్పుడు ఫాగ్ స్ప్రే ఉంది, 279 రూపాయలు MRP. ఇదైతే మేము 5% ఇవ్వగలుగుతాం. అదేవిధంగా మాది ఉంది ఈస్ట్ 57, ఇదైతే మేము 203 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది, 103 రూపాయలకి ఇస్తాం, బాగుంటుంది. ఇలా మేము కొన్ని జనరల్ ప్రోడక్ట్స్ కూడా ప్రజలకి తక్కువ రేట్లో అందుబాటుగా ఇవ్వాలని మేము పెట్టడం జరిగింది.
ఇప్పుడు బయట కంపెనీలతో పాటు మీరు అన్ని కంపెనీలతో పోటీ పడుతున్నారు.
పోటీ పడుతున్నాం, ముందుకు కూడా వెళ్తున్నాం. పోటీ పడడమే కాదు, ముందుకు కూడా వెళ్తున్నాం.
శశి గారు, ఇప్పుడు మీ షాపు ఓపెనింగ్ సందర్భంగా మా వెంకటగిరి ప్రజలకు మీ తరపున ఏం చెప్పదలుచుకున్నారు?
వెంకటగిరి ప్రజలందరికీ కూడా నాణ్యతలో సాటి లేదు, డిస్కౌంట్లో మాకు పోటీ లేదు. టోటల్గా అందరికీ భారీ ఆఫర్ ఇస్తున్నాం.
Thank you. ఇది వీళ్ళు చెప్పేది. కెమెరామెన్ శ్రీహరితో శేఖర్, VGR news.
Neelambari Priya Adivasi herbal hair oil వారి 108 రకాల వనమూలికలతో తయారు చేసిన ఆయుర్వేదిక్ హెర్బల్ హెయిర్ ఆయిల్ ను వాడి జుట్టును సంరక్షించుకోండి. ఇందులో ఉసిరి, భృంగరాజ్, కలబంద, బ్రహ్మి, మందార పువ్వు, తులసితో పాటు 108 రకాల వనమూలికలను కాచి తయారు చేసిన ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఇప్పుడు మన వెంకటగిరిలో, వెంకటగిరి పట్టణంలోని తిరుపతి హైవే మార్గంలో ఉన్న పరశురాం కాలనీ వద్ద మనందరికీ అందుబాటు ధరలలో ఇప్పుడు Neelambari Priya Adivasi herbal hair oil లభించును. కావలసిన వారు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9666183116.